నాకు రోడ్ బెస్ట్ దెబ్బ దెబ్బ పోతుంది.
ఏమది రోడ్ పరిస్థితి? చి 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 చి. ఇంత అధ్వానమా? ఊరందరు కలిసి పైసలు వేసుకొని చేసుకున్నా మంచిగా పోసుకోవచ్చు రోడ్. ఇంత అధ్వానం. వాడని రాత్రిలో పోయేటోళ్ళకు దొంగలు ఎంబడి పడాలి కానీ చంపేసి పోతారు ఇక వాళ్ళని.
ఎంత అయిందంటే రోడ్డు?
ఆ ఊరు దాకా ఇక ఊరు దాకా కమ్మటి గల రోడ్డు ఇది. టీవీలో రేవంత్ రెడ్డి మొత్తుకుంటాడు, నేను చేస్తున్నా నేను చేస్తున్నా అని. ఇది ఆ కేసీఆర్ ఉంటేనే నీ పటికల మంచిగా అవుతుండే.
కేసీఆర్ మరి చేస్తా నాడు నిన్న మొన్న గెలిచి.
అప్పుడు ఎలక్షన్ టైము ఆగిపోయినాయి అప్పటికి పనులన్నీ.
ఇప్పుడు కూడా సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి కదా, రోడ్ వేపిస్తేనే ఓటేసుకుంటున్నారు.
వీళ్ళు ఊరోళ్ళు గట్టిగా ఉండాలి. ఊరోళ్ళు కరెక్ట్ ఉంటే ఈ పటికలు రోడ్డు పడుతుండే. ఇది రోడ్ అంటారు అసలు ఏమన్నా? ఛీ, నాకు ఆడికే నచ్చిన ఈ ఈ రోడ్డుని చూసాగానే మూడంతా ఖరాబ్ అయింది. కమ్మడిగల రోడ్డు.
దేవుడు మంచిది.